South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు Tirupati Murthy Avadani గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఇప్పుడు 84 లక్షల జీవరాశులు అని చెప్పి అంటూ ఉంటాం. అంటే ఒక ఆత్మ ఖచ్చితంగా ఈ ఏదో ఒక జీవరాశిగా పుట్టటము కాదు, జన్మ తీసుకోవడం కాదు, ఖచ్చితంగా 84 లక్షల జీవరాశులుగా జన్మ తీసుకోవాల్సిందే అని చెప్పి, అంతే కదండి. అయితే ఈ మోక్షం పొందడం అనే ఒక విషయం గురించి మాట్లాడుకుంటే ఆఖరి జన్మ మానవ జన్మ ఈ జీవరాశులన్నిటిలోకెల్లా ఎంతో కొంత జ్ఞానంతో ఉండి మనకు ఒక ఆలోచన ఏదైనా వచ్చిందంటే దాన్ని ఆచరణలో పెట్టగలిగే శక్తి ఉండేది మానవ జన్మకి. అంటే ప్రతి ఒక్కరం అనుకునేది ఏంటి, ఈ 84 లక్షల జీవరాశుల్లోకెల్లా మిగతా వాళ్ళ అన్ని జన్మల్లోకి వాటికి జ్ఞానం ఉండొచ్చు, కానీ దాని ఆచరణలో పెట్టే అంత స్థితి ఉండకపోవచ్చేమో ఆ జన్మని బట్టి. అంటే అది జంతువుగా ఉండొచ్చు, పక్షిగా ఉండొచ్చు, ఏ రకంగా ఉండొచ్చు.
Whatever it ఏదైనా సరే
కానీ మనకు ఆప్షన్ ఉంది, మనం అనుకున్నది చేస్తాము, మోక్షం పొందడానికి అవకాశం ఉంది అని చెప్పి. నిజంగా మనం అనుకునేది వాస్తవమేనా? ఒక మానవ జన్మ అయిపోయిన తర్వాతే మోక్షం పొందడానికి ఆస్కారం ఉంటుందా? లేదు అంటే మిగతా అన్ని జన్మల్లో వెనకటి జన్మలు ఏదైతే ఉన్నాయో వాటిల్లో ఏ జీవరాశిగా ఉన్నా కూడా మోక్షం పొందే అవకాశం ఉంటుందా?
ప్రతి ఒక్క జీవికి మోక్షం ఉంటుందమ్మా. మోక్షము లేని జీవి ఏదైనా ఉన్నదంటే మనిషి.
ఎందుకనండి?
కాబట్టి మోక్షము లేదు కాబట్టి వీడు మళ్ళీ 84 లక్షల జీవరాశుల జన్మలు ఎత్తుతూనే ఉన్నాడు.
మళ్ళీ మళ్ళీ ఒక చైన్ సిస్టమ్ లాగా జరుగుతూనే ఉందా?
ఇందాక మీరు అన్నారు చూసారా, జ్ఞానం ఒక్కటి మనిషికి ఉంది అని చెప్పి. ఉన్నమాట వాస్తవమే. ఉన్నదన్న విషయాన్ని గ్రహించుకోలేక అజ్ఞానమే జ్ఞానం అని చెప్పి ఆవేశమే ఆయుధంగా మార్చుకొని లోభగ్రస్త హృదయమే విశాలమైన హృదయంగా పెట్టుకొని ఆవేశపూరితంగా అల్పబలులుగా తయారయ్యి ఏమీ లేకపోయినా నాకు లేనిది ఏదీ లేదు అని చెప్పుకుంటూ ఉన్నదేదైనా ఉంటే అది నాది కాదు అనేటువంటి స్థితిలో అజ్ఞానం పూర్తిగా కమ్ముకుపై మనం ఉన్నామమ్మా. కాబట్టే 84 లక్షల జీవరాశుల జన్మలు మనం ఎత్తుతూనే ఉన్నాం.
తీసుకుంటూనే ఉన్నాం.
వాటికి మోక్షం అనేటువంటిది భగవంతుడు ఇచ్చాడమ్మా, మనకు ఇచ్చాడు.
మనం ఉపయోగించుకోవట్లేదు.
ఇచ్చేదాంతో మనకు కాస్త తెలివితేటలు ఇచ్చాడు.
<laughs>
మనుషులం కదా మనం, కాబట్టి మనకు మానవ జన్మతో పాటుగా మతి మరుపు అనేటువంటిది కొంతమందికి ఇస్తే, ఆలోచన విధానం, తెలివితేటలు ఇచ్చారు.
హ్మ్. కొంతమందికి. హ్మ్.
ఆ తెలివితేటలని అతి తెలివితేటలుగా కొంతమంది వాడుకుంటారు, చావు తెలివితేటలుగా కొంతమంది వాడుకుంటారు, అసలు తెలివి లేని వాళ్ళగా కొంతమంది ఉంటూ వారి యొక్క జీవితాన్ని అలా నడుపుకుంటూ ఉంటున్నారు. కనుకనే సృష్టిలో మోక్షము లేని జీవి ఏదైనా ఉన్నదంటే మనిషే.
హ్మ్.
దానికోసమే కదమ్మా మోక్షం కావాలి, మోక్షం కావాలి, జన్మరాహిత్యం కావాలి అని చెప్పి అనేక ప్రయత్నాలు చేసుకుంటూ అనేక మందిని ఇబ్బందులు పెడుతూ,
<laughs>
అంతే కదండి. మీరు శ్రీశైలం వెళ్తే శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యత అంటే మీకు అది శ్రీశైల శిఖరం మీకు కనిపిస్తే ఇంకో మనిషికి మీరు చెప్పుకోకూడదు, చెప్పుకోకూడదు.
మరలో జన్మ ఉండదు. ఆ! ఓకే. చెప్తే వృధా.
కొన్ని పైగా పునర్జన్మ అనేటువంటి నీకు మళ్ళీ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఓకే. ఓకే.
కొన్ని కొన్ని దైవ రహస్యాలు అంటారు మా వాటిని, దైవ రహస్యాలు.
హ్మ్. రహస్యాలు.
వాటిని ఎప్పుడూ కూడా రహస్యంగానే ఉంచాలి.
ఉండాలి.
ఆ రహస్యాన్ని ఎప్పుడైతే నువ్వు పక్క మనిషికి చెప్పావో ఆ శక్తిహీనత కలుగుతుంది అందులో.
హ్మ్.
కనుక మనం మన గొప్పతనంగా నాకు శిఖరం కనిపించింది, శిఖరం కనిపించింది అంటాం.
హ్మ్.
పోవడం గ్యారంటీ, మరలా జన్మ ఎత్తడం గ్యారంటీ.
పుట్టడం.
అన్ని రకాల జన్మలు ఎత్తక తప్పదు.
హ్మ్.
చీమ శివుణ్ణి వరం కోరుకుంది.
ఏమని అండి?
మనం మాట్లాడేటప్పుడు కొన్ని కొన్ని గవిక్కిన కొన్ని కొన్ని అపాక్షరాలు దొర్లుతూ ఉంటాయి.
హ్మ్.
ఒక మాటకి లటిక్కిన గ్యాప్ రావటము, గబిక్కిన మాట్లాడేయటము వస్తూ ఉంటాయి. శివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి కుట్టగానే అవతల వ్యక్తి చనిపోవాలి అంతానికి బదులు కుట్టగానే చనిపోవాలని కోరుకుంది.
హ్మ్. <laughs> అయ్యో పాపం. హ్మ్.
నేను కుడితే అవతల వ్యక్తి చనిపోవాలి అనేదానికి అక్కడికి వెళ్ళేటప్పటికి వెంటనే శివుడికి అర్థమైంది ఎందుకు వచ్చిందో.
అవతలి వాడు.
ఎలా చూస్తుంది శివుడి వంక, ఆ చీమ ఎంత ఉంటుంది. ఆ శివుడి దగ్గరికి వెళ్ళి నేను వచ్చాను నువ్వు నన్ను చూడవన్నట్టుగా ఎలా చూస్తుంది, ఎందుకు వచ్చింది ఇదని శివుడు గమనిస్తాడు.
<chuckles>
నేను ఇంత ఉంటాను, భూలోకంలో నన్ను అందరూ తొక్కు వెళ్ళిపోతూ ఉంటారు, నేను కుడితే వాడు చచ్చిపోవాలి అనేటువంటి వరం కోసం వచ్చింది.
ఆ! <chuckles> పాపం.
ఆ వరం కోసం దాని శివుడు తన ముఖం చూసి నవ్వుతాడు. ఆ ఆనందంతో ఏం కావాలి కానీ నేను కొట్టగానే చచ్చిపోవాలని కోరుకుంటుంది.
<laughs> అందుకే ఏసి కొడతాం పాపం కరవగానే.
అదే మరి
దోమనైనా, చీమనైనా.
అది ఆ శివుడు వంక కోపంగా వస్తుంది. శివుడి దగ్గరికి రావటం మామూలుగానే ఎర్రగా ఉంటుంది కదా, ఇంకా ఎర్రగా పెట్టుకుని మొహం ఇట్టా చూస్తుంటుంది ఆయన్ని. ఆయన విషయాన్ని గ్రహించి దాని వంక చూసి నవ్వుతాడు. నవ్వగానే ఎవ్వరికి శివుడు చూసి నవ్వడు కదా, నేను చూస్తున్న వంక చూసి నవ్వాడు, ఆనందంతో నవ్వుతూ ఉంటుంది.
హ్మ్.
ఏంటనగానే ఏం లేదు స్వామి నేను కొట్టగానే చచ్చిపోవాలంటుంది.
హ్మ్. హ్మ్.
అయిపోయి అంటే మన తత్వం కూడా కొన్ని కొన్ని విషయాల్లో కోరే కోరికలు కూడా ఎలా కోరాలో తెలియదు మనకు.
అవునండి.
ఆ కోరేటువంటి సమయంలో ఏదో ఒక ప్రతిపాదక అడ్డొచ్చి నటికిన ఒకదానికి బదులు మనం ఒకటి.
అది కూడా ఆయన లీలేనేమో.
అయ్యో!
హ్మ్.
శివాజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటారు చూసారంటే ఇలానే ఉంటాయి ఇవన్నీ కూడా.
<laughs> ఆ!
అందుకనే మనం కోరే కోరిక, అడిగే విధానం అనుసరించి భగవంతుడు మనకిస్తాడమ్మా.
హ్మ్.
ఏయ్! ఇట్రా అంటే ఎవరన్నా వస్తారా?
హుహు.
ఒక్కసారి ఇలా రామ్మా అంటే ఎవరైనా వస్తారు. ఎవరు దాకు దానికి మొన్న ఇక్కడ స్టూడియోలో ఒకళ్ళు నేను అరిచా. అరవలేదమ్మా?
అరిచారు.
అరిచా. వాళ్ళకి నా మీద కోపం వచ్చింది. వాళ్ళు నా పరిసరాలు రావటం మానేశారు.
మీకే వాళ్ళ మీద కోపమొచ్చింది.
అదే నేనే అరిచా అంటున్నా.
<laughs> రానివ్వలేదు మీరే ఒక రకంగా.
నేనే కోపం వచ్చింది అరిచా. వాళ్ళు ముట్టుకోనన్నా. తర్వాత అరే వాళ్ళు అసలు ఏం చేశారు?
అవును.
పాపం వాళ్ళని నేను అరిస్తే ఏంటి ఉపయోగం అని చెప్పి ఒకసారి పిలవమనంగానే అమ్మాయి కాస్త మళ్ళీ నేను తిడతానేమో అనుకుంటూనే రావటం.
అవును. కొంచెం అయోమయంగా వచ్చింది.
వస్తే ఏం లేదమ్మా, ఆ రోజు నేను గబిక్కిన అని ఉండకూడదు, బట్ నేను అడిగిన దానికి నాకే సమాధానం చెప్పుంటే బాగుండేది, పక్క వాళ్ళ ద్వారా సమాధానం వచ్చేటప్పటికి ఆ మాట నాకే చెప్పొచ్చు కానీ వచ్చి గబిక్కిన ఆ విషయపడి అరిచానమ్మా, ఏమనుకోవద్దు ఒక్కసారి సారీ చెప్పామనుకోండి కిరీటాలు పోతాయా? నవ్వుకుంటూ వెళ్ళిపోయింది ఆమె.
అవును. అవును.
నాకు అది అనిపిస్తుంది, మిస్టేక్ చేయటం పెద్ద ఇది, ప్రతి మనిషి చేస్తాడు. ఒకరోజు కాదు ఒకరోజైనా దాన్ని మనం గమనించుకొని ఆ వ్యక్తికి వెళ్ళి, వ్యక్తి చిన్న పెద్ద అనవసరం,
హ్మ్. హ్మ్.
చిన్న పెద్ద అనవసరం, ఆ వ్యక్తికి వెళ్ళి ఏమనుకోకమ్మా అని ఒక మాట అంటే చాలా సంతోషపడతారు.
అవును.
రెండోసారి మనం ఏదైనా అడిగితే అంతకు మించిన ప్రేమతో తీసుకొచ్చి మనకి ఇస్తారు ఏదైనా సరే.
వాళ్ళకే కాదు అన్న మనకి కూడా అది ఆనందం ఎక్కువగా ఉంటుంది.
నెత్తి మీద బరువు దిగిపోతుంది, హాయిగా అనిపిస్తుంది.
తెగిపోతుంది. అవును.
నేను అట్లా ఉన్నప్పుడు మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటా నేను.
హ్మ్. హ్మ్.
ఆ బరువు ఉంటుంది లోపల.
హ్మ్.
ఎందుకంటే ఆ మనిషిని చూడంగానే మనం ఆ మనిషినే కదా నేను తిట్టిందని నాకు అనిపిస్తుంది, చూడకూడదని. ఈయన మహాకోపిష్టి ఊరికే తిట్టాడని ఆ మనిషి కనిపిస్తుంది.
హ్మ్.
ఇది ఎప్పుడూ కూడా మనిషి మధ్యలో గ్యాప్ తీసుకుని వస్తుంది కాదండి.
అవును.
మనం ఎంత మంచి వాళ్ళమైనా కావచ్చు కానీ చిన్న మాట గ్యాప్ తీసుకుని వస్తుంది.
హ్మ్.
అయింది ఏదో అయిపోయింది, ఏదో పొరపాటు ఎక్కడో జరిగింది, నేనే పొరపాటు చేసి అంటే సరిపోతుందిగా,
హ్మ్. హ్మ్. అంతే.
నువ్వు చేసావు నేను ఎందుకని పొరపాటు నా దగ్గర జరిగిందండి.
అంటే మనం చేయని తప్పును మనం ఒప్పుకోవచ్చంటారా?
కొన్ని కొన్నిసార్లు బంధం కావాలంటే ఒప్పుకోవాలండి.
హ్మ్.
అంటే కోపాలు వద్దు,
పరిస్థితులను బట్టి.
మరణాంతే వైరం వదిలేయాలి. మరణం అంటే ఏంటి? చనిపోవడం కదమ్మా, మనలో ఉన్నటువంటి చనిపోవాలి.
హ్మ్. అహంకారం.
అది మనం వదిలేయాలి అంటే తప్పు మంది కాకపోయినా ఓకే, పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం ఎందుకు అసలు?
హ్మ్.
అసలు బ్రహ్మాస్త్రమే గొప్పది, ఎవరి మీద వదలొద్దు.
హ్మ్.
నీ దగ్గరే నీ బ్రహ్మాస్త్రం అంటే నీ జోలికి ఎవరు రాడుగా, వాళ్ళకి వీళ్ళకి వదిలేస్తే శక్తి మొత్తం పోతుందిగా.
హ్మ్.
సో ఒక్క మాట పిలిచి చెప్పేసామనుకోండి, ఎంత ఎంత ఆనందపడతారు, ఓకే హ్యాపీ, అంతే కదండి.
హ్మ్.
అది మనకు కావాల్సి అంటే తప్పు మంది ఉన్నా లేకపోయినా వన్స్ ఒక్కొక్క టైం తప్పు మందే ఉంది అని అనుకుంటే తప్ప నువ్వు చేసావనే దానికన్నా ఓకే నా వల్లే జరుగుండొచ్చుగా ఒకవేళ ఏదో ఆలోచనలో ఉన్నా అని మనకు మనం తెలుసుకొని మనకు మనం అందులో నుంచి బయటికి తీసుకొచ్చి మనకు మనం ఎప్పుడైతే అవతల వ్యక్తికి సంతోషాన్ని ఇవ్వగలుగుతామో దాన్ని మించినటువంటి మోక్షం ఇంకోటి ఉండదమ్మా.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏంటి, ప్రతిదీ నువ్వు పాజిటివ్గా తీసుకోగలుగుతున్నావు.
హ్మ్.
నిన్ను తిట్టారు, ఓకే కొన్ని తిడితే తిట్టారులే, నన్నేగా తిట్టింది, ఏ మా అమ్మ తిడితే నేను పన్నా, మా నాన్న తిడితే పన్నా, మా అన్నయ్య తిడితే పన్నా, ఏమో నా వల్ల బాధ కలిగిందేమో తిట్టారు అని నువ్వు అనుకునే స్థితి నీకు వస్తుంది చూశారండి.
హ్మ్. అవును.
అదే దానికి మోక్షానికి మూలం అదే.
హ్మ్.
శ్రీశైల శిఖరాన్ని చూడక్కర్లేదు, ఏమి చూడక్కర్లేదమ్మా.
హ్మ్.
ఏ పరిస్థితుల్లో కూడా మనకు అన్యాయం చేస్తున్నారని తెలిసినా మనం మాత్రం ఆ మనిషిని తిట్టకుండా ఉంటూ క్షమాగుణం అంటారు సరే, క్షమధ్వం పశ్చాత్తు అదే.
హ్మ్.
కానీ ప్రతిసారి క్షమించకూడదు మళ్ళీ, ప్రతిసారి దానికి ఒక స్థితి ఉంటుంది.
హ్మ్.
ఆ స్థితి దాటే వరకు మనం క్షమించవచ్చు. దండం దశగుణం భవేత్.
ఆహా!
ఆ స్థితి దాటిన తర్వాత వేరే విధానాన్ని అనుసరించాలి. ముందే దండనీతి ఉపయోగించకూడదండి, ముందే దండనీతి ఉపయోగించకూడదు.
హ్మ్.
రకరకాలు ఉంటాయి, వాటిని జాగ్రత్తగా అనుసరిస్తూ ఎప్పుడైతే ఉంటామో కాలత్రికాలాలయందు
హ్మ్.
ఈ ముఖములో ఈ పెదాలందు చిరునవ్వు ఉన్నది అంటే మోక్షానికి ప్రతిరూపం మనమే.
హ్మ్. ఓకే.
అంతేగాని 84 లక్షల జీవరాశులకి మోక్షం ఉంటుందంటే మోక్షం లేని జీవి మనిషే. వారికి మోక్షం కావాలి అని అంటే ముందు క్షమాగుణం నేర్చుకో. అది ఎందుకంటే ఒక్కొక్కసారి నేను డీవియేషన్ అవుతున్నానా అని కూడా అనిపిస్తుంది.
నాకదే అనిపిస్తుంది ఇప్పుడు.
క్షమాగుణం నేర్చుకో.
ఓకే.
డీవియేషన్ కాదమ్మా, అంటే ప్రతి దానికి 10 రకాల మెలకువలు ఉంటాయి.
అంటే ఏ జన్మలో అయినా మోక్షం పొందొచ్చా మనం? ఏ జీవరాశిగా ఉన్నప్పుడు అనేది నా క్వెషన్ గదా! మీరు జెప్పేది ఇప్పుడు మానవుడిగా ఉన్నప్పుడు మనం ఇలా ఉండాలి, అలా ఉండాలి అనంటే ర
అవును, కాదు కాదు, నేను మొదట్లోనే నా ప్రతి జీవికి మోక్షం ఉంది.
హ్మ్.
మోక్షము లేని జీవి మనిషి.
ఓకే.
ఆ మనిషికి మోక్షం కావాలంటే నేను పూజలు చేస్తా పురస్కారాలు చేస్తా అంతే కాదు కదమ్మా.
హ్మ్. ఓకే. ఓకే.
క్షమధ్వం పశ్చాత్తు, క్షమధ్వం పశ్చాత్తు, క్షమాగుణాన్ని కలిగియుండు.
హ్మ్. హ్మ్.
అంతకు మించినటువంటి మంచి ఇంకెక్కడ లేదుగా, ఉందా అండి?
హ్మ్. హ్మ్. ఇప్పుడు కొన్ని కొన్ని ఈ పౌరాణికమైన సినిమాలు, ఈ సీరియల్స్ లాంటివి చూసినప్పుడు కొన్ని పురాణాలు మనం కథల రూపంలో మనం ఇట్లా మాట్లాడుకున్న షూట్ సందర్భాల్లో గూడా కొన్నిసార్లు కొన్ని కొన్ని వింటూ ఉంటాం. ఋషులంతా ఒక చెట్టు కింద కూర్చొని వేదం ఆయన శిష్యులకి చెప్తున్నప్పుడు పలానా ఏదో ఒక అది పశువో, పక్షో అది మోక్షాన్ని పొందింది.
అవును.
లేకపోతే దాని శాపం నుంచి విముక్తి పొందింది. అంటే ఇది గూడా ఒక రకంగా మోక్షమే అనుకోవచ్చా?
అయ్యో,
అంటే అది పక్షిగా ఉండి గూడా మోక్షం పొందింది.
పక్షి కాదు, చీమగా ఉండి కూడా
హ్మ్. అంటే ఏ జన్మలో అయినా మోక్షం పొందొచ్చు.
పిపీలికములు అనగా జలమునందు మనకు భూతద్దం పెడితే మాత్రమే కనిపించేటువంటి జీవికి కూడా మోక్షం ఇచ్చాడు భగవంతుడు.
హ్మ్. అంటే అది భగవంతుడే డిసైడ్ చేస్తాడు. మనం ఏం చేసినప్పటికీ దీనికిది మోక్షం పొంద.
లేదు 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 లేదు, సర్వరాస్యవ అన్నట్టుగా సర్వజీవరాశికి ఇంక్లూడింగ్ మనతో సహా మోక్ష మార్గాన్ని భగవంతుడు ఇచ్చేసేసాడు.
ఆ! ఓకే.
దేనికి జ్ఞానాన్ని ఇవ్వల,
హ్మ్.
దేనికి జ్ఞానాన్ని ఆయన ఇవ్వల, మనిషికి మాత్రమే ఆలోచించేటువంటి జ్ఞానాన్ని ఇచ్చాడు.
హ్మ్.
కనుక ఆ ఆలోచనలతో మనం మోక్షాన్ని దూరం చేసుకుంటున్నాం.
ఓకే.
ఇక ఆవు ఉంది, ఆవుకి ఆలోచన లేదు.
హ్మ్.
రా అంటే మనం దాంతో ఎంత ప్రేమగా ఉంటే అంత ప్రేమగా. అది మాకు తెలుసు అండి, చిన్నప్పుడు ఆవుల దగ్గరికి వెళ్ళి గురుగారి ఇంట్లో చదువుకుంటారు, 4 గంటలకి నిద్ర లేపితే ఒక్కొక్కసారి గోష్టం అంటారు, ఆవు గోశాల, అందులోకి వచ్చేసేసి ఆవు దగ్గర పడుకుంటే ఆవు గంగడోలు ఇంత కింద వరకు వస్తుందట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మా మీద కప్పేసుకొని తలకాయ వేసుకుని పడుకుంటుంది. అది పచ్చగా ఉంటుంది, దోమలు కూడా కుట్టేవి కావు.
హ్మ్.
వాటికి ఏం తెలుసు?
హ్మ్.
వాటిని మనం ఎలా ప్రేమిస్తే తిరిగి ఆ ప్రేమను మనకిస్తాయి. ఒక మనిషి దగ్గర పొందలేనటువంటిది ప్రేమని ఆవు దగ్గర లేదంటే ఇంట్లో పెంచుకునే మనం పెంచవచ్చు.
హ్మ్. పశుపక్షాదుల ద్వారా.
మనం పెంచుకునేటువంటి పక్షులు కూడా మనం తినకపోతే అవి విచారిస్తాయి, మనం కనిపించకపోతే తినవు.
అవును.
ఆవులు కానీ కొన్ని కొన్ని ఆవులకి మనం పెట్టడం అలవాటు చేస్తే మనం పెడితే కానీ తినవు.
అవును.
2 రోజులు ఊర్లో లేకపోతే అవి ఇంట్లో కొంతమంది కుక్కలు పెంచుకుంటారు, అవి మనం లేకపోతే తినవు, మొహంలో పెట్టి కూర్చుంటాయి.
ఆ! అవును. తినం.
అంటే వాటికి ఉన్నటువంటి ప్రేమ ఏమాత్రం కల్మషం లేని అదే ప్రేమను మనం ఎదుటి ఒక మనిషి దగ్గర పొందగలమా? కాబట్టి భగవంతుడు వాటికి ప్రేమించే గుణాన్ని ఇచ్చాడు, తెలివితేటల వల్ల.
హ్మ్.
మనిషికి ప్రేమించే గుణాన్ని తెలివితేటలు రెండు ఇచ్చాడు. కానీ ప్రేమించే గుణాన్ని పక్కన పెట్టేసేసి తెలివితేటలు ప్రదర్శన చేయడం మొదలుపెట్టారు. కాబట్టి భగవంతుడు ఇచ్చినటువంటి మోక్షాన్ని ఆ మానవుడు పొందలేకపోతున్నాడు.
దుర్వినియోగం చేస్తున్నారు.
పొందాలి అంటే నీకు దయాగుణం ఉండాలి.
ఉండాలి.
అది
గురుగారు, శని భగవానుడి యొక్క ప్రభావం మానవుల పైన ఎక్కువగా ఉంటుంది అని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం. అంటే మనం చేసే మనకు నిత్యము జరిగే ప్రతీది కూడా ఆయన వల్లే జరుగుతుంది అని చెప్పి గట్టిగా నమ్ముతాం. ఎలా అంటే ఆయన చూపించే ఆ ప్రభావము, ఆ దశలు అవన్నీ కూడా అది మంచిగా అయినా, చెడుగా అయినా కూడా ఖచ్చితంగా మన పైన ఉంది కాబట్టే ఇది ఇలా ఉంది అని చెప్పి ఆయన ఒక 3 దశలుగా మనకు చూపిస్తూ ఉంటాడు. ఏలినాటి శని అని, అష్టమ శని అని, అర్ధాష్టమ శని అని చెప్పి. ఆ దశల్లో ఉన్నప్పుడు కొంతమందికి మంచి జరుగుతుంది అంటుంటారు. కొంతమందికి చెడు జరుగుతుంది అని అంటారు. అది నమ్మకమా? లేకపోతే వాస్తవం అదంతా పక్కన పెడితే, ఆ దశలు జరిగే సమయంలో కానియండి, ఆయన ప్రభావం మన పైన ఉంది అని నమ్మే విధానంలో కానియండి, వారానికి, ఆయన ప్రభావానికి, మనం వేసుకునే వస్తువులకి, బట్టలకి వీటికి మనం లింక్ చేస్తూ ఉంటాం. అంటే ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం నా పైన పాజిటివ్‌గా ఉంది కాబట్టి నేను ఆయనకు నచ్చిన రంగు నలుపు. కాబట్టి నేను నలుపేసుకుంటే నాకంతా మంచి జరుగుతుంది. లేదు నాకు బాలేదు అంటే అమ్మో! ఇప్పుడు నేను బ్లాక్ ఏసుకుంటే ఆయనకింకా కోపం వస్తుంది. నాకింకా నెగెటివ్ ఎక్కువగా జరుగుతుంది. నిజంగా ఒక భగవంతుడే ఆయన. గ్రహాలైనా గూడా భగవంతుడు. ఆయనను మనం దూషిస్తూ ఉంటాము. ఆయన వల్లే ఈ ఇబ్బంది అని అంటూ ఉంటాము. ఈ బట్టలు వేసుకోవడం వల్ల ఆయన ప్రభావం మారుతుంది అనుకుంటాం. ఎలా తీసుకోవచ్చంటారు దీనంతటిని కూడా? ఇదంతా వాస్తవం అనుకోవచ్చా? ఒక మూఢనమ్మకం అనుకోవచ్చా? ఏమనుకోవచ్చంటారు?
మూర్ఖత్వ వాదన ఏంటమ్మది?
హ్మ్. మూర్ఖత్వపు వాదన.
మూర్ఖత్వ వాదన, అంతకుమించి అజ్ఞానం వృద్ధి చెందటం, అత్యంత ప్రమాదకరమైన మూఢనమ్మకం.
హ్మ్.
ఎందువల్లంటే అమ్మా, శని కావచ్చు, ఏ గ్రహం కూడా వచ్చి నీ చేపట్టుకుని ఏ పని చేయించడు. నువ్వు పడుకున్న వాడిని నిద్ర లేపుతాడు.
హ్మ్.
పడుకున్న వ్యక్తిని నిద్ర లేపుతాడు. ఆ నిద్ర లేచిన సమయంలో నువ్వు ఆలోచన ఏం చేస్తావు అనేటువంటి నీ ఇష్టం అది.
హ్మ్. ఓకే.
మనం ఎక్కడున్నాము, ఎలా ఉన్నాము అనేటువంటి విషయం దీనికి ఒక ఉదాహరణ ఇప్పుడు చెప్పకూడదు, కానీ చెప్పాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకతను ఇప్పుడు లేరు ఆయన, ఒకతను అంటే ప్రమాదం అంటే ఎలా సంభవిస్తుంది, మనం ఎక్కడున్నాము అనేటువంటి విషయం మన విధానం ఎలా తెలుసుకోవాలి అనే విషయం గురించి
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పిట్టగోడ మీద పడుకున్నాడు. అంటే మాట్లాడుతూ మాట్లాడుతూ అలా పడుకున్నాడు.
పిట్టగోడ పైన. హ్మ్.
3 అంతస్తులు 4 అంతస్తుల పైన ఎంత పెద్ద పిట్టగోడ ఏదో వస్తుంది, దాని మీద పడుకుని ఉన్నాడు.
హ్మ్.
అట్లా పడుకొని వారు మాట్లాడుతూ మాట్లాడుతూ నిద్రపోయాడు అట్లా.
హ్మ్.
ఇప్పుడు మనం కొన్ని కొన్ని విషయాల్లో స్పృహ కోల్పోతూ ఉంటాం. ఎంత మేలుకొచ్చినా మనం ఎక్కడున్నామనే విషయం ముందు తెలుస్తుంది.
అవును.
సో ఇప్పుడు మీరు అడిగిన దానికి మనకు కర్మ ప్రారబ్ధం తప్పించుకోవటం, అనుభవించడం రెండు ఉంటాయి. నిద్ర లేపినప్పుడు మనం కళ్ళు తెరుచుకొని ఒక్క క్షణం మనం పరిసరాలు పరిశీలించుకోవాలి.
అవును.
అలా పరిశీలించుకోకుండా కళ్ళు తెరచకుండా ఎడక్కి నేను దిగేస్తా కిందకి అంటే ఎంతవరకు కరెక్ట్ అది?
చాలా ప్రమాదం. ఇప్పుడు మీరు చెప్పిన ఉదాహరణ గురించి ఆలోచిస్తే గనక <coughs>
ఆ పడుకున్నటువంటి వ్యక్తి మెలుకు రాగానే అడు తిరిగి దిగేశాడు కిందకి.
దిగడం ఉండదు ఏకంగా ఇంకా.
అదే అంటున్నా, మామూలుగా కింద కాళ్ళు ఆంతాయి కదా, అటువంటిది అటు తిరిగి అటు కూర్చొని కిందకి దిగాడు.
పోవడమే. హ్మ్. హ్మ్.
3 అంతస్తుల మించి కింద పెట్టాడు.
మరి ఇప్పుడు దీనికి కారణం ఎవరయ్యారు? అంటే గ్రహం కారణమా?
తనే.
చెప్పండి, గ్రహం కారణమా?
కారణం.
నీ స్పృహ నీకేమైంది?
హ్మ్. అంటే ఆ స్పృహని కల్పించేవాడు గూడా భగవంతుడే అని నేను నమ్ముతున్నాను కదా!
అసలు భగవంతుడు పడుకుంటే లేపుతాడు నిన్నంతే.
హుహుహు.
పడుకున్నవాడు నాన్న నువ్వు నిద్రలో ఉన్నావు, ఈ నిద్ర ప్రమాదం, లే ఆలోచించు.
హ్మ్. హ్మ్. ఓకే.
నువ్వు పడుకునే ముందు ఏ పొజిషన్లో ఉన్నావు అనేటువంటి విషయం నీకు గుర్తుందా లేదా అనేటువంటిది నువ్వు గమనించుకోవాలి.
హ్మ్.
ఇందాక కూడా మనం చెప్పుకున్నాం, జ్ఞానం భగవంతుడు ఇచ్చాడు అని చెప్పి.
అవును.
సో మనం ఎక్కడున్నాం, ఎలా ఉన్నాం, ఏ స్థితిలో ఉన్నాం అనేటువంటి విషయాన్ని మనం కోల్పోతున్నాం. కోల్పోయి మనం చేసేటువంటి పొరపాట్లు, ఆ పొరపాట్లకి మళ్ళీ నింద ఎవరి మీద వేస్తున్నాం?
భగవంతుడి పైన.
భగవంతుడి మీద, గ్రహాల మీద నిందేస్తున్నాం. ఏ గ్రహము కూడా అమ్మ శననే కాదు, ఏ గ్రహము కూడా నీలోకి చొరబడి ఈ పని చేయని చెప్పడు.
హ్మ్. హ్మ్.
బాబు నువ్వు ఈ పని చెయ్యాలి, ఏ పని చేయాలి కూడా చెప్పదు.
హ్మ్.
నాయన ఈ సమయంలో నువ్వు ఈ పని చెయ్యాలి. ఇప్పుడు మధ్యాహ్నం పూట భోజనం చేయాలి, రాత్రిపూట అల్పాహారము భోజనము, ఉదయం పూట టిఫిను, నాయన నువ్వు ఈ పని చేయాలి అన్నప్పుడు అది ఏ పని చేయాలి అనేటువంటి విషయం నీకు ఆలోచన వచ్చి నువ్వు వ్యవహారం చేయాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు బండి మీద వెళ్తున్నావు, గమ్యం చేరాలని నువ్వు 100 మీద వెళ్తే నువ్వు చేరే గమ్యం వేరు.
హ్మ్.
అంటే ఏదైనప్పటికీ కూడా నీ కంట్రోల్లో నువ్వు ఉన్నంతసేపు నీ జీవితం ఎప్పటికీ కూడా అర్థం కాకుండానే వాళ్ళు కాపాడతారు. నీ కంట్రోల్ని నాకు తెలుసు, నన్ను నేను కంట్రోల్ చేసుకోగలను, నాకు ఆ విషయం ఉందని చెప్పి నువ్వు ఎప్పుడైతే తప్పావో అప్పుడు వాళ్ళు తప్పుకుంటారు అక్కడి నుంచి.
హ్మ్. ఓకే.
ఎందువల్లంటే ఏది మంచి ఏది చెడు అనేటువంటిది తెలుసుకునే విచక్షణ మనకు ఉండి కూడా నేను ఈ బట్టలు వేసుకున్నా కాబట్టి నాకు అనర్థం కలిగింది, ఈ బట్టలు వేసుకోలేదు కాబట్టి నాకు మంచి కలిగింది, ఎక్కడి నుంచి ఇవన్నీ?
హ్మ్. హ్మ్.
నువ్వు ఏ బట్టలు వేసుకున్నా ఏ రంగు బట్టలు వేసుకున్నా నీ ఆలోచన అనుసరించేగా వెళ్ళేది. ఎర్రటి బట్టలు వేసుకుంటే స్పీడ్ మీద వెళ్ళాలని, నల్లటి బట్టలు వేసుకుంటే స్లోగా వెళ్ళాలని ఏమైనా ఉందా?
హ్మ్. హ్మ్. అలానే అనుకుంటున్నాం కదా!
మనం అనుకుంటున్నామండి.
<chuckles>
అదే అదే అంటున్నా, నేను దీక్ష తీసుకున్నానండి అంటే నువ్వు ఆ బట్టలు కట్టుకున్నావు కాబట్టి దీక్ష.
హ్మ్. హ్మ్.
దీక్ష దేనికి ఉండాలండి? బట్టలకు ఉండాలా, మనిషికి ఉండాలా, మనస్సుకు ఉండాలా?
మనసుకుండాలి.
మరి మనస్సుకు లేని దీక్ష, బట్టలు కట్టుకున్నావు కాబట్టి నేను దీక్ష అంటే ఎట్లా అది?
అంటే నా మనస్సుని ఏకాగ్రత పైన ఉంచాలంటే నాకా <chuckles>
నీ మనస్సుని ఏకాగ్రత పైన ఉంచుకోవాలంటే అది నీకే సాధ్యం కావాలి.
ఆ! ఆ!
నువ్వు బట్టలు వేసుకున్నావు కాబట్టి నేను దీక్ష అంటే బట్టలు తీసిన మరుక్షణం ఏమైంది?
హ్మ్. పోయింది అంతా.
పోయిందిగా. ఇక నువ్వు ఇంతకాలం చేసిందేముంది? కాబట్టి నువ్వు ఏ గ్రహాన్ని మనం
హ్మ్. తప్పు పట్టకూడదు.
పట్టకర్లా. దాని యొక్క దశ, అంతర్దశ, విదశ, ప్రాణదశ, సూక్ష్మదశ వచ్చినప్పుడు నిన్ను ఉసిగొలుపుతాయి, నిన్ను ఉసిగొలుపుతాయి.
హ్మ్. ఉసిగొల్పు.
అలానే ప్రెస్టేజ్కి వచ్చేటట్టుగా చేసుకొస్తాయి.
హ్మ్. హ్మ్.
నువ్వు చేస్తావా చెయ్యవా? ఎంత ప్రెస్టేజ్ వచ్చినా ఇప్పుడు రెండు ఉదాహరణలు చెప్తానండి. ఆ అమ్మాయి నన్ను ఏదో అంది కాబట్టి ఆ అమ్మాయిని ఎట్లా అయినా నేను హింసించాలి, లేదా ఎట్లా అయినా నా దగ్గర కూర్చోబెట్టుకోవాలి అనేటువంటిది ప్రెస్టేజ్ ఒకటి
దాన్ని ప్రెస్టేజ్ అంటారా?
విషయం.
హ్మ్. హ్మ్.
మీకు రెండు ఉదాహరణలు చెప్తున్నా అంటున్నా.
ఓకే.
ఆ మనిషి ప్రెస్టేజ్ విషయం చెప్తున్నా.
హ్మ్.
నేను అటు దారి మీద వెళ్తున్నా, అక్కడ అగ్నిహోత్రం ఉంది, తప్పుకోలేదు కాబట్టి అగ్నిహోత్రాన్ని ఎట్లా అయినా నేను చేత్తో పిసికేయాలి అని ప్రెస్టేజ్ పెట్టుకుంటాడా?
హ్మ్.
అంటే ఒక అమ్మాయి మీద ఒక అబ్బాయి మీద నువ్వు నీ కోపాన్ని చూపించగలుగుతున్నావు. అదే కోపాన్ని ఒక అగ్నిహోత్రం మీదో ముళ్ళ కంచెల మీద నువ్వు చూపించగలుగుతున్నావా? సో నువ్వు చేసే ప్రతిదీ నీకు తెలిసే ఏం జరుగుతుంది చూద్దాం అని కావాలనే చేస్తున్నాం.
చేస్తున్నాం. హ్మ్.
కావాలనే చేయకపోతే గబిక్కిన ముళ్ళు పట్టుకుని పిసికేస్తాం, మనకు గుచ్చుకుంటుందిగా.
ముట్టుకోవాలి.
సో నీకు స్ఫురణ ఉంది, గ్రహమేదో వచ్చి దాని అంతర్దశ విదశ వచ్చినప్పుడు నిన్ను ఉసిగొల్పిందనో, నీకు ప్రెస్టేజీ వచ్చేట్టు చేసిందనో, ఆ క్షణం నాకు అలా అనిపించేసింది, ఆ క్షణం అలా అనిపించింది, గోడ నుంచి కిందకు దూకావు కదండి, సుత్తి పెట్టి కొట్టుకుంటావా, మేకు పెట్టి పొరుచుకుంటావా?
హ్మ్. హ్మ్.
అవన్నీ చెయ్యనివి ఒక మనిషి మీద కక్ష మాత్రం ఎలా సాధిస్తున్నావు?
అంటే ఇది చేస్తే ఇక్కడ మనం ఇబ్బంది పడతాము. అది చేయడం వల్ల వాడు ఇబ్బంది పడ్డా, ఆ ఇబ్బంది మనకి ఇబ్బందిగా ఉండదు కదా!
అంటే తెలిసే ఉందిగా, తెలియక చేయట్లేదు కదా.
హ్మ్. తెలుసే. అవును.
సో కాబట్టి మనం ఏదో గ్రహాలు ఇలా చేసే అని కాబట్టి నేను ఇలా చేస్తున్నాను, గ్రహ ప్రభావం ఇలా ఉంది కాబట్టి ఇలా చేస్తున్నాను.
హ్మ్.
నువ్వు నడిచేటువంటి ప్రతి దానికి కారణం గ్రహ ప్రభావమే.
హ్మ్.
నువ్వు ఆ నడక ఏ రకంగా నడుస్తున్నావు అనేటువంటిది నువ్వు చూసుకో,
హ్మ్.
అనేటువంటిది నువ్వు చూసుకో. నేను ఇక్కడి నుంచి విజయవాడ అంటే విజయవాడ బస్సు ఎక్కుతా, తిరుపతి నుంచి విజయవాడ అంటే నీ ఇష్టం అది.
హ్మ్.
అటు కూడా విజయవాడే కదా అంటావు, అదేమంటే
హ్మ్. <chuckles>
అటు కూడా విజయవాడే కదండి, నేను అటు నుంచి వస్తుంటే నీ ఇష్టం, దానికి ఎవడేం చేస్తాడు?
హ్మ్. అంతే.
సో అంటే శని కానీ ఏ గ్రహము కూడా ఒక ఏ మనిషి యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి ముడి అవి కంకణం కట్టుకో.
ఇప్పుడు అంటే మీరు చెప్పిన తర్వాత ఒక క్లారిటీ వచ్చినప్పటికీ ఒకటి అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు గ్రహాల యొక్క ప్రభావం మన పర్సనల్ చార్ట్ చూసుకున్నప్పుడు మనకది అనువుగా లేకపోతే, దానికి తగ్గ స్టోన్ ఏదైనా మనం పెట్టుకున్నప్పుడు మనకది సహకరిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇలాంటివి నమ్మొచ్చంటారా?
100% నమ్మచ్చమ్మా.
హ్మ్.
రెండు, ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలి.
హ్మ్.
ఆయన స్టోను ఇచ్చాడు, అది పెట్టుకోవడం వల్ల నాకు మంచి జరుగుతుంది అనేటువంటిది నీకు ఉండాలి.
హ్మ్.
స్టోన్ పెట్టుకోగానే తెల్లారింది, ఇవాళ నాకేం మంచి జరిగింది అనుకుంటే నీకు ఎప్పటికీ మంచి జరగదు.
హ్మ్. మరిప్పుడంటే అది నమ్మొచ్చు 100% అన్నారు. కొన్ని సందర్భాల్లో ఇలా తీసుకున్నప్పుడు మనం అదేదో ఇప్పుడు పెట్టుకున్నప్పుడు అది పెట్టుకున్న దగ్గర నుంచి అన్నీ కొంచెం అశుభంగా జరగటం ఇవన్నీ గమనిస్తూ ఉంటాము.
ఇప్పుడు ఏదైనప్పటికీ కూడా ఒక స్టోన్ ముందు ఉంగరం చేయించుకోవాలంటే ఒక 4-5 రోజులు మన దగ్గర ఉండాలి.
ముందరే.
మన దగ్గర ఉంటే దాని ప్రభావం రాత్రిపూట నిద్ర పట్టిందా లేదా ఏంటంటే విషయం 4 రోజుల్లో 4 రాత్రులు తెలిసిపోతుంది. దాన్ని బట్టి మనం చేయించుకోవాలి అక్కర్లేదా, క్లారిటీ వచ్చేస్తుంది.
ఓకే.
ఎందువల్లనంటే అయిన దానికి కాని దానికి కూడా ఉంగరం పెట్టుకోకూడదు స్టోను. ఒకవేళ స్టోన్ మనం పెట్టుకోవాలి అని అంటే జాతిరాయి మనకు కష్టం, జాతిరాయి కష్టం. అది పెట్టుకుంటే ఆ గ్రహం యొక్క ప్రభావం మన మీద పడుతుంది.
ఓకే.
అయితే నువ్వు స్టోన్ ఉంగరం పెట్టుకోవడం కన్నా లాకెట్గా మెడలో వేసుకోవడం చాలా శ్రేయోదాయకం.
అలా ఎక్కువగా ఫలితం ఉంటుందా?
ఎక్కువ ఫలితం ఉంటుంది.
ఎందుకని? ఎలా అయినా మన శరీరం పైనే ఉంటుంది కదా!
ఎలా అయినా మన శరీరం మీద ఉండటం వేరు, హృదయ స్థానాన్ని అనుసరించే దీన్ని నడవటం వేరు, ఒక విధానం ఉంటుంది.
ఓకే.
మీరు చేతికి పెట్టుకుంటే వచ్చేటువంటి ఫలితం కన్నా మెడలో ధరిస్తే చాలా తొందరగా వచ్చేస్తుందండి ఫలితం ఏదైనా సరే.
ఓకే.
కాబట్టి చేతికి పెట్టుకునేటువంటి దానికన్నా మెడలో వేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి.
హ్మ్.
ఇప్పుడు నేను కెంపు ఉంది, నేను చేతికి ఉంగరం పెట్టుకోవాలి, ఇదిగోండి కెంపు దండ వేసేసుకున్నాను మెడలో, ఒక ఉంగరం పెట్టుకోవచ్చు చేతికి, ఎక్కువ ప్రభావం ఇస్తుంది.
హుహుహు.
అలానే పగడాలు మాలలాగా వేసుకున్నాం, అది కాస్త ఎక్కువ, ఒకటైనా వేసుకోవచ్చు, ఇన్ని వేసుకోక్కర్లేదు, ఒకటైనా వేసుకోవచ్చు, దాని యొక్క ప్రభావం ఎక్కువ తీసుకుంటాం.
హ్మ్. ఓకే.
అంతేకాని చేతికి పెట్టుకుంటే చాలా స్లోగా వస్తుంది దాని యొక్క స్థితి, అది మనం గమనించుకోవడం కష్టం.
హ్మ్. హ్మ్.
ఇంకా వచ్చిందా రాలేదా, ఏ రోజుకి ఆ రోజు మనం చూసుకుంటూ ఉంటూ దాని మీద ఒక రకమైనటువంటి ఆ నమ్మకం పెట్టుకున్నా కానీ ఏదో అన్నప్పుడు నీకు నమ్మకం లేనప్పుడు నీకు అది వర్తించదు.
హ్మ్. హ్మ్. వర్తించదు. ఓకే.
దానికి మనమేమి చేయలేము.
చేయలేం.
ముందు నా జీవితం ఇలా రావడానికి గ్రహాల ప్రభావం, లేదంటే పక్కింటి వాడి ప్రభావం, ఎదురింటి వాడి ప్రభావం అనేటువంటిది వదిలేసి,
దూషించటం మానుకోవాలి.
నా గ్రహస్థితి ఏంటి, నేనేంటి, నా పరిస్థితి ఏంటి నాకు తెలుసు. ఎదుటి మనిషిని కొడితే లేని నొప్పి నన్ను నేను కొట్టుకుంటే నాకు వస్తుంది కదా. సో దీనికి గ్రహ ప్రభావం మనకు మంచి నిద్రమత్తులు ఉంటే లేపింది, ఆ నిద్రమత్తే మనకు గ్రహ ప్రభావం.
హ్మ్.
ఆ దాంట్లో మనం ఏం చేస్తాము అనేటువంటిది మన ఇష్టం. అంత నిద్రమత్తులో కూడా ముళ్ళ మీద చేయబెట్టంగా మనం అంటే అంత నిద్రమత్తులో కూడా మనకు అపకారం జరగకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం.
పెట్టం.
కాబట్టి ఏ గ్రహము నిన్ను నాశనం చేయదు.
హ్మ్.
అయితే నీ దారి నువ్వు వెతకరా బాబు, నువ్వు గాఢ నిద్రలో ఉన్నావు, మత్తులో ఉన్నావు, మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా అని పాట ఉన్నట్టుగా మత్తు వదలరా, నీ జీవితం ఎక్కడికో వెళ్ళిపోతుంది అన్న రీతిలో మత్తు వదిలిచ్చే ప్రయత్నమే అవి చేస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
దాని నుంచి నువ్వు ఎలా ముందుకెళ్తావు అనేటువంటి విషయం నీ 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 మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
అంతేనండి.
ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర అర్పణ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.